శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. మహాలయ పక్షాల్లో ఈరోజు నాలుగవ రోజు అత్యంత విశేషమైనటువంటి శుభదినం. bhadrachalam దివ్యక్షేత్రంలో sri nrusimha seva vaahini వారి ఆధ్వర్యంలో బ్రాహ్మణుని కర్తగా ఉంచి ఇప్పటిదాకా ఎవరైతే నమోదు చేసుకొని ఉన్నారో మన నృసింహ సేవావాహిని సభ్యులు వారందరి గోత్రనామాలతోటి ప్రతినిత్యం కూడా మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాన్ని మనం గోదావరి నదీ తీరంలో చేసుకొని goshala లో గోవులు నివసించేటువంటి ప్రాంతంలో విశేషమైనటువంటి మహానారాయణ మహారుద్ర హోమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నాం. రేపటి రోజు అత్యంత విశేషమైనటువంటిది శ్రాద్ధాలలో భరణి శ్రాద్ధం, యమశ్రాద్ధం, యమభరణి అని దానికి విశేషమైనటువంటి పేరు. నృసింహ సేవావాహిని సభ్యులందరూ కూడా చాలామంది భరణి శ్రాద్ధానికి కూడా వారి వారి గోత్రనామాల్ని, పితృదేవతల యొక్క గోత్రనామాల్ని అందించారు. పరమ పవిత్రమైనటువంటి యొక్క పితృయజ్ఞంలో పాల్గొన్నటువంటి ప్రతి భక్తుడికి పితృదోషాలు అనేటువంటివి తొలగిపోయి ఆ పితృదేవతల యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ, ఎవరైనా ఇంకా మన నమోదు చేసుకోకుంటే వాళ్ళందరి పేర్లు నమోదు చేసుకోండి. వచ్చేటువంటి విశేషమైనటువంటి రోజులు మహాభరణి కావచ్చు, అదేవిధంగా మధ్యాష్టమి, నవమి కావచ్చు, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య ఇవన్నీ కూడా అత్యంత విశేషమైనటువంటివి. మనం కూడా మన పితృదేవతల యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని కాంక్షిస్తూ చేసేటువంటి ఈ యొక్క మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ కూడా మన నృసింహ సేవావాహిని సభ్యులు తప్పకుండా పాల్గొనండి. సర్వే జనా సుఖినో భవంతు.